నాకు కాస్త అనుకున్నట్టు ఇప్పుడిప్పుడే కొంచెం జరుగుతూ ఉందండి. నాకు ఎలాంటి ఇబ్బందులు ఏ బాధలు లేవు. మనసు ప్రశాంతంగా ఉంది, ధైర్యంగా ఉన్నాను. నేను రోజు ఇంట్లో చేసుకుంటా, ఇక్కడ చేస్తుంటా. నేను కూడా అందరినీ బాగా దీన్ని అభివృద్ధి చేయాలా, బాగా పెరగాలి,
జనం పెరగాలి, అంతా బాగుండాలి.
ధ్యానం బాగా పెరగాలి క్రోసూరులో అనుకుంటూ రోజు వెంకటేశ్వర మాస్టర్ గారికి కూడా ఒకసారి ఆయన ఆత్మశాంతి కలగాలని కోరుకుంటా ఉన్నాను. నాకు గురువు ఆయనే, ఆయనే గురువు.
ధ్యానానికి
ఆయన ద్వారాగా పత్రి గారు, పత్రి గారి ద్వారా లక్ష్మీ మేడం గారు కూడా నాకన్నా బాగా అభివృద్ధి చేస్తుంది.
అచ్చంపేట నుంచి అల్లా పాపం డైలీ వచ్చేవాడు. వీళ్ళందరూ రావటానికి.
దాన్ని మటుకు వదిలిపెట్టకుండా చేస్తుంది కాబట్టి మనం కూడా ప్రోత్సహించి జనం అందరూ కూడా బాగా హ్యాపీగా చేసుకుంటే మంచిది, మనశ్శాంతి కలుగుద్ది, హ్యాపీగా ఉంటారు.
ధ్యానం. ధ్యానంకి రావాలి, చేయాలి.
ధ్యానం చెయ్యాలి, ధ్యానం కావాలి, ధ్యానం ఉండాలి, ధ్యానం అభివృద్ధి కావాలి.
చెప్పండి.